Welcome to Aaditri's Mantra. పలానా రోజు హైదరాబాద్లో ప్లేగు ఆగిపోయిందా? కానీ ఎందుకు? ఒక బానిస మాట నిజమైందా? ఒక బోనం మన ఊరిని కాపాడిందా? ఇవే కాదు, బోనాల వెనక ఎన్నో నమ్మలేని కథలు, లోతైన పరంపరలు ఉన్నాయి. ఈ మూడు నిమిషాల్లో బోనం చరిత్ర, బోనపు కుండ విశేషం, ఏ ఏ వారం ఎక్కడ జరుపుకుంటారు, ఏడు అక్కల కథ, Pothuraju, బలి, భవిష్యవాణి అన్నీ తెలుసుకుందాం. పద్దెనిమిది వందల పదమూడులో హైదరాబాద్లో ప్లేగు అంటింది. అప్పట్లో కొంతమంది సైనికులు ఉజ్జయినిలో ఉండేవాళ్ళు. వాళ్ళు మహంకాళి అమ్మవారిని మొక్కారు. మా ఊరిని కాపాడితే మేము గుడి కట్టి అమ్మవారికి బోనం పెడతాం అన్నారు. నిజంగా ఆశ్చర్యం, కొద్ది కాలానికే ప్లేగు తగ్గిపోయింది. వాళ్ళు తిరిగొచ్చి సికింద్రాబాద్లో గుడి కట్టి పద్దెనిమిది వందల పదిహేనులో మొదటి బోనం పెట్టారు. అప్పటి నుంచి ఈ పండగ మొదలైంది. బోనం అంటే అమ్మవారికి మనం ప్రేమగా పెట్టే నైవేద్యం. కింద మట్టి కుండలో పరమాన్నం, పాలు, బెల్లం, అన్నం కలిసినది. దాని మీద మట్టి కుండలో పెరుగు, బెల్లం పెడతారు. అటుపై చిన్న దీపం వెలిగిస్తారు. ఈ బోనాన్ని తల మీద మోసుకుంటూ ఆలయానికి తీసుకెళ్తారు. Bonalu నాలుగు వారాలు జరుగుతాయి. మొదటి వారం గోల్కొండలో, రెండో వారం ఉజ్జయిని మహంకాళి ఆలయం సికింద్రాబాద్లో, మూడో వారం లాల్ దర్వాజా చార్మినార్ హరిబౌలిలో, నాలుగో వారం Lashkar Bonalu. ఊరంతా Bonalu కూడా డప్పులతో, ఊరేగింపులతో సందడిగా మారుతుంది. ఏడుగురు అక్కలకు రక్షకుడిగా Pothuraju ఉంటాడు. పసుపు రాసుకొని, గజ్జెలు కట్టుకొని డప్పు మోతల మధ్య Pothuraju ముందు నడుస్తూ చెడు దూరం చేస్తాడని నమ్మకం. అందరూ అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటూ శాక, మేక లేదా కోడిని బలిస్తారు. ఇది ఎవరి ఆచారాన్ని బట్టి ఉంటుంది, కానీ నమ్మకం ఒక రూపం. పండగ ముగిసే రోజు రంగం జరుగుతుంది. పెళ్లి కాని అమ్మాయి ఒక కుండపై నిలబడి అమ్మవారు పూని వచ్చే ఏడాది వర్షాలు ఎలా ఉంటాయి భవిష్యవాణి చెబుతుంది. ఇది చూడాలని చాలామంది ఆసక్తి చెందుతారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక బోనాలను అధికారికంగా రాష్ట్ర పండుగగా ప్రకటించారు. ఇది మన జాతరకు వచ్చిన గౌరవం లాంటిది.
ఇవన్నీ చూస్తే Bonalu కేవలం పూజకే కాకుండా మానసిక, శారీరక శక్తిని జాగృతం చేసే పండుగ అని అర్థమవుతుంది. వేపాకులు, పసుపు, దీపం ఇవన్నీ ఆరోగ్యానికి మంచివే. కానీ అంతకంటే మనం కలిసి జరుపుకునే ఐక్యతే అసలైన శక్తి. జై మహంకాళి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ ఆదిత్రీస్ మంత్రాన్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మన సంస్కృతి కథనాల కోసం మళ్ళీ కలుద్దాం.